Hi, welcome to ARK TV. Bollywood star hero Hrithik Roshan కాలికి గాయమైంది. ఈ విషయాన్ని ఆయన సోషల్ మీడియా ద్వారా వెల్లడించారు. నడుముకు బెల్ట్ పెట్టుకొని క్రాచెస్ సాయంతో ఆయన నిల్చుని ఉన్న ఫోటోను షేర్ చేశారు. ఈ సందర్భంగా ఆయన ఓ నోట్ను కూడా రాసుకొచ్చారు. ఎంతమందికి క్రాచెస్, వీల్ చైర్ అవసరం వచ్చింది, అప్పుడు వారి ఫీలింగ్ ఏంటి అంటూ తన పోస్ట్లో ఆయన రాసుకొచ్చారు. గాయమైన తర్వాత తనను తాను మోటివేట్ చేసుకుంటున్నానని hrithik roshan తెలిపారు. బాధ నుంచి ఇప్పుడిప్పుడే కోలుకుంటున్నానని సోషల్ మీడియా వేదికగా వెల్లడించారు. కాలికి గాయమవ్వడం వల్ల విశ్రాంతి తీసుకుంటున్నట్లు తెలిపారు. hrithik roshan కాలికి గాయమవ్వటం పట్ల టైగర్ షరాఫ్, వరుణ్ ధావన్, వాణి కపూర్లు స్పందించారు. త్వరగా హృతిక్ కోలుకోవాలని వారు ఆకాంక్షించారు. మరోవైపు hrithik roshan కాలికి గాయం అవ్వడం వల్ల war 2 మూవీ షూటింగ్ వాయిదా పడే అవకాశం ఉందని బాలీవుడ్ మీడియా చెబుతోంది. అయాన్ ముఖర్జీ ఈ మూవీని తెరకెక్కిస్తున్నారు. ఇందులో Tollywood top hero junior NTR negative character చేస్తున్నాడు. యాక్షన్ ఎంటర్టైనర్గా ఈ మూవీ తెరకెక్కబోతోంది. అయితే వచ్చే ఏడాది ఈ మూవీని థియేటర్లలో విడుదల చేయనున్నట్లు మేకర్స్ తెలిపారు.